హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో శనగపిండితో మిక్చర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకోసం నేను శనగపిండి ఇలాంటి గిన్నెతో రెండు గిన్నెలు తీసుకున్నాను. ఈ శనగపిండి అలాగే పిండేస్తే మిక్చర్ అంత క్రిస్పీగా రాదు. అందుకోసం నేను ఇలా ఒక కప్పుతో బియ్యపు పిండిది బియ్యపు పిండి వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బియ్యపు పిండి వేయడం వల్ల మిక్చర్ బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. అలాగే రుచికి తగినంత సాల్ట్. పిండిని అంతటిని ఒకసారి కలుపుకునేయాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీట్ చేసుకొని ఈ వేడి నూనెను ఈ పిండిలో వేసుకొని పిండిని అంతటిని ఒకసారి కలుపుకోవాలి. పిండిని అంతటిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని అంతటిని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్చర్ పిండి గొట్టం తీసుకొని అందులోకి మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా పెట్టుకొని మిక్చర్ లాగా పిండుకోవాలి. మిక్చర్లో వేయడం కోసం ఇలా మసూర్ దాల్ని ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టుకొని ఇలా బాగా నానిన తర్వాత వీటిని ఏదైనా ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. డ్రై అయిపోవాలి. ఈ విధంగా ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కారపూసనంతా పిండుకోవాలి ఇలాగా. తర్వాత చివరిలో నేను కొద్దిగా ఇలా రిబ్బన్ పకోడాలాగా పిండుతున్నాను కొంచెం. తర్వాత అదే ఆయిల్లోకి మనం నానబెట్టి ఆరబెట్టుకున్న మసూర్ దాల్ని వేసి వేయించుకోవాలి. ఇలా ఒక జాలి గింటె తీసుకొని ఇందులో వేసైనా వేయించుకోవచ్చు, లేదా నూనెలో డైరెక్ట్గా వేసేసి ఇలా జాలి గింటెతో తీసేయచ్చు. ఇలా అయినా వేసేసుకోవచ్చు. ఈ ఇవి వేగాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని వీటిని తీసేసుకోవాలి. ఇవి వేగితే అప్పుడే తెలిసిపోతుంది, సౌండ్ వస్తుంది.
ఇలా వేయించుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి న్యూస్ పేపర్ వేసుకొని ఇవన్నీ తీసేయాలి. అదేవిధంగా మొత్తం దాల్ అంతా వేయించుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి ఒక కప్పు వేరుశనగ గింజలు వేసి వేయించుకుంటున్నాను. వేరుశనగ గింజలు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి తినే శనగపప్పు అది కూడా వేసి వేయించుకుంటున్నాను. అలాగే కొద్దిగా అటుకులు కూడా వేసి వేయించుకుంటున్నాను. తర్వాత అదే ఆయిల్లో రెండు కరివేపాకు ముక్కలు వేసి వేయించుకోవాలి. తర్వాత ఈ మిక్చర్ని ఇలా ముక్కలు ముక్కలుగా సన్నగా వచ్చేటట్టు నలుపుకోవాలి. తర్వాత ఇలా పిండుకున్నాం కదా రిబ్బన్ పకోడీ, అది కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే కరివేపాకు, అటుకులు, మనం వేయించుకున్న ఈ పప్పులన్నింటినీ ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కారం లైట్గా ఒక అర స్పూన్ వేస్తున్నాను. అలాగే సాల్ట్ కొద్దిగా వేసుకుంటే మనం మిక్చర్లో వేసాం కాబట్టి పిండిలో ఎక్కువ పట్టదు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారా మిక్చర్ ఇంట్లో ఎంత బాగా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేయండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.